ఈరోజు చూడండి, మేఘం ఇలా దర్శనమిచ్చింది. ఒక వెన్న కొండలాగా అనిపించింది. చూస్తున్నారా ఎంత అందంగా ఉందో. మనం మజ్జిగ చిలికినప్పుడు వస్తుంది కదా వెన్న, సేమ్ అలాగే అనిపిస్తుంది నాకు, ఒక వెన్న కొండలాగా. <laughs> కృష్ణుడికి ఇష్టం కదా, అందుకే ఇలా కన్నయ్య ఫోటోలు పెట్టాను. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
హాయ్ అండి, welcome to DS gardens. నేను మీ దాట్ల సరస్వతిదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఇది కనిపిస్తుంది కదా, ఇది మల్బరీ చెట్టు. అయితే నేను ఒక తొట్టులో ఉండేది, కుండీలో తీసుకొచ్చి కిందన వేసేసాను. రెండు చెట్లు అన్నమాట. కాకపోతే ఇక్కడ చెట్లు ఉండడం మూలన కాపు రాలేదు. అందుకని నేను చెప్పి ఇది మళ్ళీ నేను బ్రాంచెస్ కట్ చేసి ఒక చిన్న చిన్న అట్లు వేయాలనుకుంటున్నాను. అది బతికితే అక్కడ ఎండ తగిలి ఎక్కడైనా ప్లేస్ ఉంటే వేయాలి. ఇది ఏంటంటే దీనికి ఒక స్టోరీ ఉంది. నా చిన్నప్పుడు ఇలా కట్ చేసుకుంటూ నేను కొమ్మలు కట్ చేస్తాను, కట్ చేస్తూ చెప్తాను. నా చిన్నప్పుడు ఇది మా తండ్రి గారు ఇంటి దగ్గర మా బాబుజీ గారు లోగిలికి చుట్టూ ప్రహారీకి బదులు పళ్ళ చెట్లు పూల చెట్లు ఉండేవి. అవి కోడి కుక్క దూరలేనంత దగ్గరికి వేసి అన్ని పళ్ళ రకాలు అన్ని పూల చెట్లు వేసి ఒక 10 అడుగులు ఎత్తు కట్ చేసేవారు అన్నమాట. ప్రతి సంవత్సరానికి 2 సార్లు కట్ చేసేవారు. అది చిక్కగా అందంగా పళ్ళతోని పువ్వులతోని ఎప్పుడో చుట్టూ ఇంటి చుట్టూ ప్రహారీ కూడా చాలా అందంగా ఉండేది అన్నమాట. ఆ పళ్ళ చెట్లలో ఒక రకం ఇది కూడా. అయితే నేను అప్పుడు చిన్నప్పుడు చూడడమే, మళ్ళీ తర్వాత చాలా సంవత్సరాలు చూడలేదు. కట్ చేస్తున్నాను ఒక్క నిమిషం. చాలా సంవత్సరాలు చూడలేదు అన్నమాట. అప్పుడు వీటిని పూతిక చెట్లు అనేవాళ్ళు. ఇవి సరిపోతాయి మనకి కొమ్మలు, పూతిక చెట్లు అనేవాళ్ళు అన్నమాట. తర్వాత వీటితో పుల్లలతో బ్రష్ చేసుకునేవారు. సంవత్సరానికి 2 సార్లు కాపు వచ్చేది, చాలా బాగా వచ్చేది. అవి తినేవాళ్ళు అన్నమాట మేము. గత అప్పట్లో పూతిక పళ్ళు అనేవాళ్ళు. తర్వాత నాకు స్మార్ట్ ఫోన్ వచ్చాక యూట్యూబ్ ఛానళ్ళు చూడడం మొదలుపెట్టాక ఎవరిదో ఒక షార్ట్ వీడియో చూశాను. ఆ వీడియో కూడా చాలా రోజులు దాసాను గుర్తుగా ఉంచుకుందామని. ఈ మొక్క అన్ని సంవత్సరాలు మిస్ అయిపోయాను కనిపించిందనే ఆనందంతో మాట, కానీ మర్చిపోయాను ఎవరితో ఆ వీడియో. ఆ వీడియోలో చూసి నా అష్ట కష్టాలు ఎవరికి చెప్పుకోవాలి, ఇంకా అక్కడి నుంచి ప్రతి నర్సరీలోని అడగడమే. పూతిక పళ్ళు అంటే, పూతిక చెట్టు అంటే ఎవరికి తెలిసేది కాదు. దీన్ని ఇప్పుడు మల్బరీ అంటున్నారు, నర్సరీ వాళ్ళు బొంతపళ్ళు అంటారు. ఆఖరికి నేను ఇది మళ్ళీ ఆ షార్ట్ వీడియో స్క్రీన్ షాట్ తీసుకెళ్ళి వాళ్ళకి చూపిస్తే ఈ పళ్ళు ఆకులు అన్నీ బొంతపళ్ళు అండి, చంపేశారండి, మీరేమో పూతిక పళ్ళు అంటే ఏటో అనుకున్నాం అని చెప్పి అప్పుడు వాడు 2 మొక్కలు తెచ్చి ఇచ్చాడు నర్సరీ వాడు. ఇది దీని స్టోరీ. నాకు చిన్ననాటి జ్ఞాపకం మాట ఇది. నాకు చాలా ఇష్టమైన మొక్క. అప్పట్లో చాలా నేనే తినేదాన్ని, మా ఇంట్లో ఇంకెవరు తినేవాళ్ళు కాదు. మా బాజీ గారు కట్ చేసినప్పుడల్లా ఆ కొమ్మలకున్న కాయలు పళ్ళు అన్నీ ఉడతలాగా ఏరుకొని తినేసేదాన్ని. మాకు ఫ్రీడమ్ 10 years వరకేలేండి, ఆ తర్వాత బయటకు వచ్చిందే లేదు. ఆ 10 years లోపల ఇవన్నీ ఎంజాయ్మెంట్స్ అప్పట్లో తినేదాన్ని నేను. అయితే అప్పటి నుంచి ఇన్ని సంవత్సరాల తర్వాత మిస్ అయిపోయిన తర్వాత దొరికింది కదా, ఇంకా ఆనందంతో కొనుక్కొని టబ్బుల్లో వేసుకున్నాను. కాకపోతే మీరు వీడియోలో చూస్తున్నారన్ని చెట్లే కదా, అంతా నీడే, ఎక్కడ ఎండ తగిలే ప్లేస్ చాలా తక్కువ. ఇంకా ఇది మదర్ ప్లాంట్ కింద ఉంటుంది, దీని బ్రాంచెస్ ఎవరికైనా ఇవ్వచ్చు, మనం కూడా వేసుకోవచ్చు అన్నట్టు ఇక్కడ కిందనే వేసేసాను. చూడండి ఎంత పెద్ద చెట్టు అయిపోయిందో. ఇప్పుడు దీని బ్రాంచ్లు మనం కట్ చేసి నేను ఎలా వేస్తున్నానో నేను మళ్ళీ మీకు వీడియోలో చూపిస్తాను, ఓకేనా? ఇంతకుముందు నేను దీన్ని కట్ చేసినప్పుడు చూసారా అంత చీకటిగా పడుతుందో, చుట్టూ పెద్ద చెట్లు ఉన్నాయి. కట్ చేసినప్పుడు ఆ బ్రాంచ్లు ఎలాగా ఈ లైన్ అంతా ఇది వేద్దాం అని చెప్పి కట్ చేసిన ప్రతి కొమ్మని ఇక్కడ నాటే అనమాట. నేలనే చూసారా కొన్ని బతికాయి. ఇవి మీకు చాలా మంచిది పండు తింటే, రక్తహీనత బాగా తగ్గుతుంది, బ్లడ్ కౌంట్ బాగా పెరుగుతుంది అన్నమాట. అందుకని చెప్పి ఎవరి దగ్గరైనా ఉంటే ఇలా స్టెమ్ తెచ్చి చేసుకోండి, స్టెమ్ కూడా బతికేస్తుంది. చూసారా అక్కడ అంత చిగురు వచ్చేసిందో అప్పుడే కోయిలు అరుస్తుంది. అయితే లేదు అందుబాటులో లేదంటే అన్ని నర్సరీల్లో దొరుకుతున్నాయి. ఒక్కొక్క నర్సరీలో ఒక్కొక్క పేరు చెప్తున్నారు, బొంతపళ్ళు అంటున్నారు, మల్బరీ అంటున్నారు, ఇంకేమైనా ఉండొచ్చు పేరు. ఇది మాట. ఇక్కడ చూడండి చెట్లు, ఇది వాటర్ యాపిల్ చెట్టు ఎంత పెద్దదైపోయిందో చూడండి. ఇంకా చుట్టూ మామిడి చెట్లు ఉన్నాయి. ఇంకా నేను వీటి స్టెమ్ కటింగ్స్ నేను ఎందులో వేస్తున్నానో ఎలా వేస్తున్నానో చూపిస్తాను రండి. ఇంకా చూస్తున్నారా, ఇలాంటి ముదురు కొమ్మలు అయితే బతుకుతాయి. మనం ఇలా కణుపుల దగ్గరికి పాతుకోవాలన్నమాట. నేను ఒక్కొక్క దాంట్లో 2 వేసి పోతాను. ఈ పనికి 2 డబ్బాలు తెచ్చిపెట్టాను అనమాట. ఇవైతే మనం ఈ బతికిన తర్వాత అవి చెదగొట్టేసి దిమ్మ తీసుకుని పాతుకోవచ్చు, ఎలాగో ఈ పనికిరానివే కాబట్టి. అందుకు అది నా ఐడియా. ఇంకా వాటిల్లో పెడతాను. దీనికి అలోవెరా జెల్ కొంచెం గుచ్చి అందులో ముంచేయటమే, అందులో గుచ్చేయటమే. ఈ డబ్బాలు పనికిరాని బాటిల్స్, వాటర్ బాటిల్స్ మాట ఇవి. ఈ రెడీ చేసి ఉంచుకున్నాను.
ఇప్పుడు మీకు ముందుగా చూపించిన ఈ కొమ్మల్ని అలోవెరా జెల్లో ముంచి తెచ్చానమాట. అయితే ఈ మొదలకు ముంచితే సరిపోతుంది. ఇలాగా ఈ పై తొక్క ఉంటుంది కదా, ఆ తొక్క రేగిపోకుండా మెల్లిగా ముందు హోల్ చేసుకొని ఉంచుకొని పెట్టుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలా మెల్లిగా గుచ్చుకున్నా పర్వాలేదు. చాలామంది ఏం చేస్తారంటే ఇలాగా గుచ్చినవి ఒక ప్లాస్టిక్ కవర్ వేసి దీనికి కట్టేస్తారు, తొందరగా చిగుర్లు వస్తాయి అన్నమాట. వేసేసి కట్టేసి చిగుర్లు వచ్చాక ఆ కవర్ ఓపెన్ చేస్తారన్నమాట, అదైనా చిన్న నీళ్ళలో పెట్టి. కానీ ఒకటో రెండో ఉండి బతుకుతాయా లేదా అని భయపడే భయం ఉంటే అలా చేయొచ్చు. మనకు పెద్ద చెట్లు ఉన్నాయి కదా, అది కొంచెం ధైర్యం. ట్రై చేస్తాను, ఇలా ఎన్నిసార్లు బతకపోతే అన్నిసార్లు ట్రై చేస్తాను. కిందన 4 కొమ్మలు బతికాయి కదా. ఇది ఇప్పుడు వీటికి వాటర్ స్ప్రే చేసి ఏదైనా నీడను పెట్టేస్తే మళ్ళీ మీకు ఏమో దోమలు కుట్టేస్తున్నాయి, మీకు మళ్ళీ ఇవి బతికాయో లేదో నేను మళ్ళీ మీకు చూపిస్తాను. మనకి అన్ని చెట్లే కాబట్టి ఏ చెట్టు కింద పెట్టేసినా పర్వాలేదు. ఇది ఈరోజు మన వీడియో. ఇలాగా స్టెమ్స్ బతికే చెట్లు చాలా ఉంటాయి. మనం ఎవరి దగ్గరైనా తెచ్చుకొని ఇలా స్టెమ్స్ కటింగ్స్ పెట్టుకొని చక్కగా వేసుకోవచ్చు పళ్ళ చెట్లు. ఇది చాలా మంచిది హెల్త్కి. ఎందుకంటే నేను చాలా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కాబట్టి ఈ చెట్టు గురించి నాకైతే బాగా అవగాహన అయితే ఉంది. ఈ ఆకులు కాండాలు ఇలాంటి మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయో లేదో నాకు తెలియదు, కానీ ఇట్లా పళ్ళు మాత్రం నాకు ఎప్పుడు హిమోగ్లోబిన్ తక్కువే ఉంటుందన్నమాట. అందుకని చెప్పి మా తండ్రి గారి ఖర్జూరం అని ఇలాంటి పళ్ళు అని చెర్రీసు ఇవి ఉంటాయి కదా పళ్ళు, అవి స్ట్రాబెర్రీస్, అవి ఇలాంటి రకాలన్నీ తెచ్చేవారు, దొరకలేనివి. ఇవి అయితే ఇంట్లో పండేవి అన్నమాట. మనం వీటిని ఏంటంటే వీటిని నీళ్ళు పోయక్కర్లేదు ఎక్కువ, చాలా మొండిది బండది అని చెప్పొచ్చు. బతికిందంటే కటింగ్స్ చేసుకుంటే సరిపోతాయి. ఇప్పుడు ఈ కట్ చేసిన కొమ్మలకు కూడా ఇలా మట్టి పెట్టేస్తే సరిపోద్ది పైన. నేనైతే కొంచెం ఇలా బురద మట్టి లాంటిది ఏ కొమ్మ అయినా, గులాబీ కొమ్మ అయినా ఏ కొమ్మ అయినా కూడా అలోవెరా జెల్ పెట్టినా పర్వాలేదు. లేదంటే నేనైతే చాలామంది పసుపు లేదంటే దాల్చిన చెక్క పౌడరు ఇలా పెడతారు కదా, నేనైతే అన్ని కొమ్మలకి చక్కగా ఇలా మట్టే పెడతాను. ఈ మట్టి బురద బురదగా కొంచెం ఉండ అయితే చేస్తే ఉండ అవ్వాలి, అలా ఉండాలి. అలాంటి మట్టి ఇదే నేను పూర్వం నుంచి పెడతాను.
కొమ్మ కట్ చేసిన ప్రతిదానికి మన మాటల్లో గుర్తొచ్చింది, లేకపోతే మర్చిపోయి వెళ్ళిపోయేదాన్ని. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే ఈ కట్ చేసిన దానికి లోపలికి వాటర్ వెళ్ళకోకుండా ఇది ఇలా గట్టిగా అయిపోద్ది కదా, మనకి పక్క నుంచి చిగుర్లు అనేవి తొందరగా వస్తాయన్నమాట. ఓకేనా? ఇది చాలా మంచిది, మెయింటెనెన్స్ చాలా తక్కువ. మనం ఎంత కట్ చేస్తే, పూర్వం అయితే తెలియక ఎప్పుడో పెరిగిపోతుంది బాగా అన్నప్పుడు కట్ చేసేవారు అన్నమాట. అది సంవత్సరానికి 2 సార్లు మాత్రమే వచ్చేది. ఇప్పుడు సంవత్సరం అంతా పండించేస్తున్నారు గార్డెన్, టెర్రస్ గార్డెన్ చేసే చాలామంది. అది ఎలా అంటే మనం ఒక 10 కొమ్మలు ఉన్నాయనుకోండి, ఒక 5 కొమ్మలు ఒకసారి, ఒక 5 కొమ్మలు ఒకసారి కట్ చేసాం అనుకోండి, కంటిన్యూగా కాపు ఉంటుంది. మనం ఎంత కట్ చేస్తే మొక్క ఏమైనా అవుతుందేమో అనుకుంటాం కానీ ఏమీ అవ్వదు. ఎంత కట్ చేస్తే అంత కాపు వస్తుంది. దీనికి పూత రాదు, డైరెక్ట్గా కాపు వచ్చేస్తుంది, కాయలే వస్తాయి. లేతగా ఉన్నప్పుడు గ్రీన్గా ఉంటాయి, కొంచెం రెడ్గా అవుతాయి, తర్వాత బ్లాక్గా అవుతాయి. బ్లాక్గా అయినప్పుడు తీసుకొని తింటే తియ్యగా బాగుంటాయి. రెడ్గా ఉన్నప్పుడు కొంచెం పులుపు ఉంటుంది. పులుపు నచ్చిన వాళ్ళు అలా కూడా తినచ్చు. ఇది ఈ మొక్క గురించి నాకు తెలిసిన విషయాలు. ఇంకో విషయం ఏంటంటే, నేనైతే సిమెంట్ తొట్లు డాబా మీద సిమెంట్ల తొట్టు కట్టుకుంటారు కదా, అలా నేనైతే వేయలేదు, కానీ నాకు తెలిసిన ఒకరు చెప్పారు అలాంటి తొట్టులో వేసుకోకూడదు అని. దీనికి వేరు వ్యవస్థ ఎక్కువ ఉంటుంది. ఆ డాబా మీద సిమెంట్ తొట్లు కట్టి ఉంచుకున్న వాళ్ళు అందులో ఇది వేసుకోకన్నా సెపరేట్గా టబ్లో పెట్టి వేసుకోవడమే బెటర్. అంటే నేను విన్నది చెప్తున్నాను. ఆ సిమెంట్ తొట్టులో వేయడం వల్ల మొత్తం తొట్టంతా వేర్లు అల్లేసి మిగతా మొక్కలకి పెరగకుండా చేసింది అని విన్నాను. అది స్లాబ్ కూడా పాడవుతుంది, ఆ సిమెంట్ తొట్టు కూడా పాడవుతుంది ఏర్లు ఎక్కువ వెళ్ళడం మూలన. అందుకని చెప్పి సెపరేట్గా వేసుకోవడం దీని ఒకదాన్నే మంచిది. నాకు తెలిసిన విషయాలు చెప్పాను. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఈ మధ్యన సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు, కొత్తగా చూసిన వాళ్ళందరూ చేసుకోండి. ఓకేనా? ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను ఉంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతి దేవి. ఏవైనా డౌట్లు ఉంటే కామెంట్స్లో తెలియజేయండి.